సాధారణంగా బిచ్చగాళ్ల జీవితం దుర్భరంగా ఉంటుంది. మూడు పూట్ల కడుపు నిండా తినడానికి తిండి కూడా ఉండదు. మాసిన చిరిగిన దుస్తులతో కాలం వెల్లదీస్తూ ఉంటారు. ప్రధాన రహదారులు, దేవాలయాల దగ్గర యాచిస్తూ జీవనం సాగిస్తుంటారు. వారి జీవన పోరాటం రోడ్లపైనే ప్రారంభమై అక్కడే ముగుస్తుంది. అయితే ఓ బిచ్చగాడు దీనికి పూర్తి విభిన్నం. అతను ప్రజలను అడుక్కుంటూ కూడబెట్టిన డబ్బులతో కోటీశ్వరుడయ్యాడు. బిచ్చగాళ్లలో సంపన్న వ్యక్తిగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాడు. ఇంతకీ అతను ఎవరు? అంత డబ్బు ఎలా సంపాదించాడు? అతను ఎక్కడ ఉంటాడనే వివరాలు చూద్దాం. ముంబైకి చెందిన భరత్ జైన్. ఈ వ్యక్తి ప్రపంచంలో అత్యంత ధనిక బిచ్చగాళ్లలో ఒకటిగా గుర్తింపు పొందాడు. అతని ఆస్తి ఎంతో చెప్తే నిజంగా షాక్ అవుతారు. కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు ఉన్నాయి. సంపాదన పరంగా కార్పొరేట్ రంగంలో పనిచేసే వారితో పోటీ పడుతూ ఉన్నాడు. ముంబైలో పుట్టి పెరిగిన భరత్ జైన్ చిన్నప్పటి నుంచి ఆర్థిక కష్టాలు చూశాడు. స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేక చదువుకోలేదు. మొదట్లో దొరికిన పని చేసుకుని జీవనం సాగించాడు. తక్కువ కూలీ రావడంతో పని మానేసి ఇలా యాచక వృత్తిలోకి దిగాడు. భరత్ జైన్ యాచక వృత్తి బాగా కలిసి వచ్చింది. ఈ వృత్తిలో దాదాపు నెలకి ఎనభై వేల రూపాయల వరకు సంపాదించేవాడు. మన దేశంలో చాలామంది వర్కింగ్ ప్రొఫెషనల్ జీతం యావరేజ్గా చూస్తే నలభై నుంచి యాభై వేలు ఉంటుంది. భరత్ జైన్ నెల సంపాదన దీనికి రెట్టింపు ఉంది. ఇంత భారీగా డబ్బు వస్తూ ఉండడంతో ఆస్తులు కొనుగోలు చేశాడు. భరత్ జైన్ పెళ్లి కూడా చేసుకున్నాడు. ఇద్దరు కుమారులు ఉన్నారు. యాచక వృత్తి కొనసాగిస్తూనే వారిని కార్పొరేట్ స్కూల్లో చదివిస్తున్నాడు. అతని ఆస్తుల నికర విలువ సుమారు ఇప్పటి బహిరంగ మార్కెట్లో ఏడున్నర కోట్లు ఉంటుంది. భిక్షాటన చేస్తూ వచ్చిన డబ్బుతో పెట్టుబడులు కూడా పెట్టాడు. ఇలా అదనపు ఆదాయం కూడా వస్తోంది. ముంబైలో సుమారు కోటి నలభై లక్షలు విలువైన రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. థానేలోని రెండు షాపుల్లో పెట్టుబడి పెట్టాడు. అక్కడి నుంచి దుకాణాల ద్వారా అద్దె రూపంలో నెలకు ముప్పై వేలు వస్తోంది. భారీగా ఆస్తులు, ఆదాయం వస్తూ ఉన్నా అతను మాత్రం నిత్యం భిక్షాటన మానుకోలేదు. ఇప్పటికీ ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినల్, ఆజాద్ మైదాన్ దగ్గర ఉదయం సాయంత్రం డబ్బులు యాచిస్తూ ఉంటాడు. ముంబైలోని పరేలు ప్రాంతంలో నివాసం ఉంటున్నాడు. పిల్లలు కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నారు. కుటుంబం స్టేషనరీ దుకాణాన్ని కూడా నడుపుతోంది. ఇది కూడా వారికి మరొక ఆదాయ వనరు. భరత్ జైన్ జీవితం నిజంగా అసాధారణమైంది. యాచక వృత్తిని అతను అంకిత భావంతో కొనసాగిస్తున్నాడు. చిన్నప్పుడు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులే అతనికి డబ్బు బాగా సంపాదించాలని కసిని పెంచాయి. భిక్షాటన చేస్తూ భారీగా ఆస్తులు సంపాదించి తన కుటుంబానికి మంచి భవిష్యత్తు ఇస్తున్నాడు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.